View view next బండలు, రాళ్ళు, ఇక్కడ ప్రజలు అసలు
ఫ్రెండ్స్, మొత్తానికి చాపరాయి ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత అరకులో one of the best attraction అని చెప్పొచ్చు దీనిని, అదే Araku Pinery. సో మనం ఇందాక చెప్పాను కదా, సో జైపూర్ వెళ్ళే రూటు అటు వెళ్తుందని. సో అదే రూట్లో మనం ఇప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. సో అక్కడ కలుద్దాం. ఫ్రెండ్స్, మరి ఈ లొకేషన్ ఐడియా ఉందా? మన ప్రభాస్ అన్న అదేవిధంగా కాజల్ అగర్వాల్ నటించిన ఒక మూవీ షూట్ అయితే ఇక్కడ జరిగింది. మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి.
మ్యూజిక్ లేదు. Welcome to Araku Pinery. అలాగే మనకు అరకులో సో మస్ట్ విజిట్ ప్లేస్ అనేది Araku Pinery. సో Araku పైనరీకి అయితే వచ్చేసాం. సో టికెట్ కౌంటర్ అక్కడ ఉంది, చూసుకోవచ్చు, forty rupees per head. So and అలాగే మనకి ఇక్కడ మ్యాప్ అయితే ఉంటుంది. So Araku Pinery map. So వాడు కనిపిస్తుందిగా హైవే, హైవే పక్కన మ్యాప్. సో దాని పక్కన ఈ, ఈ ట్రైన్ బొమ్మ ఉంది కదా. సో ఇదైతే మనకు ట్రైన్ ట్రాక్ అనమాట. సో ఇది మ్యాప్ అయితే చూడవచ్చు, ఇక్కడ ఎంట్రన్స్లో ఉంటుంది అనమాట. సో అటు అటు కౌంటరు, సో ఇది ఎంట్రన్స్, సో ఇది మ్యాప్ అనమాట. సో ఇలా ఎంట్రన్స్ అయితే ఉంటుంది బ్యూటిఫుల్గా. సో ఈ Araku Pinery ఎంట్రీ టికెట్ వచ్చేసి forty rupees per head. So ఇద్దరం కాబట్టి ఎయిటీ అయితే ఛార్జ్ చేశారు. సో మనకి ఇక్కడ భలేగా సో గార్డెనింగ్ చేశారు Araku Pinery అని. సో గడ్డిని అలా చెక్కారు అనమాట, చూడొచ్చు మీరు.
సో సైడ్కి మనకి గార్డెనింగ్ అదంతా ఉంది. సో మనకి ఇక్కడ సో ఈ అరకు పైనరీలో సో ఇదంతా Araku Pinery చెట్లు అంటారు. సో ఇక్కడ చా- చాలా షూటింగ్ స్పాట్ అనమాట. సో ఫోటోగ్రఫీ లేదా వీడియోగ్రఫీ సో చాలా జరుగుతాయి, చాలా మూవీస్ కూడా జరిగాయి. సో అల్లు అర్జున్ మూవీ పరుగు షూటింగ్ జరిగింది కూడా ఇక్కడే అంట. సో మనకి లొకేషన్ చాలా బాగుంటుంది. సో అక్కడ ఒక స్పాట్ ఉంది. సో మనకి ఎంట్రన్స్ అవన్నీ సో నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి ఇవంతా. సో చెట్లు ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయి. So must visitable place in Araku అని చెప్పొచ్చు వీటిని. సో ఇవన్నీ ఎంత బాగుందంటే షూటింగ్, ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీకి మస్ట్ అన్నమాట, సూపర్ ప్లేస్. సో మనకి అటు అటు సైడు హిల్స్ ఉన్నాయి, ల్యాండ్స్కేప్స్. సో అటు మిస్టీ మిస్టీ ఇప్పుడు రెండు అవుతుంది, లిటరల్గా మధ్యాహ్నం రెండు అవుతుంది. అయినా కానీ అసలు ఆ పొగ కనిపిస్తుందో లేదో మీకు. మీరు కనుక అరకు వస్తే మస్ట్ అంటే మస్ట్ తప్పక విజిట్ చేయండి Araku Pinery. అసలు ఫోటోగ్రఫీకి చించుకోవచ్చు, చంపుకున్నోడు చంపుకున్నంత అంటారు కదా. సో నెక్స్ట్ లెవెల్ మనకి ఇక్కడ Araku Pinery పక్కనే ట్రాక్ అనేది ఉంటుంది. సో మీకు ఆ ట్రాక్ చూపిస్తా. సో మనకి వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యే ట్రైన్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అయ్యింది కదా. సో ఆ ట్రైన్ ఇంకా రాలేదు. సో మేబీ వస్తే నేను షూట్ చేస్తా. సో మనకి ఇక్కడ ట్రాక్ ఉంది చూడొచ్చు. సో మనకి ఇక్కడ అటు దాటుకోకుండా అయితే ఈ ఫెన్సింగ్ లాగా కట్టెలతోనైతే పెట్టారు. చూడండి అసలు ఎంత బాగుందో. సో అనేది ట్రాక్. సో అక్కడ కనిపిస్తుంది అనేది ఓ అది ట్రాక్ అనమాట. దగ్గర కనిపిస్తుందో లేదో అక్కడ బోర్డు అయితే ఉంది. అది చాలా ఫోటోషూట్స్ ఇక్కడ జరుగుతాయి. వీడియో పడుతుంది అనమాట మంచిగా.
సో మనకి ఇలా ఫోటోగ్రఫీ స్పాట్స్ కూడా ఉంటాయి. సో చెట్టు పక్కన సో అలా స్టాండ్ అయితే చెక్కతో చేసి పెట్టారు, మనం దాని ఎక్కి మనం ఫోటోగ్రఫీ కూడా చేయొచ్చు. సో అరకు పైన తిరిగి తిరిగి చూస్తూ వచ్చిందని ఏడవతాడ బోడికండి. సో ఇక్కడ మనకు వాష్రూమ్స్ కూడా ఉంటాయి. సో లేడీస్ అండ్ జె జెంట్స్కి కూడా. సో మనకి అది ఫ్రీ ఆఫ్ కాస్టే. సో మనం వాటి యూజ్ చేసుకోవచ్చు వాష్రూమ్స్ని. అండ్ అలాగే చెప్పడం మర్చిపోయినా, సో మనకి టికెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ కదా పర్ హెడ్. సో మీరు కనుక మళ్ళీ ఫోటోగ్రఫీ చేయాలనుకుంటే అదొక ఫైవ్ హండ్రెడ్, సినిమా షూటింగ్ చేయాలంటే అదొక టూ థౌజండ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో మనం షూటింగ్కి ఫోటోగ్రఫీకి చేసుకోవచ్చు, కాకపోతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు అయితే ఉంది. సో మనకి ఇక్కడ గార్డెనింగ్ ఉంది, పూల తోటలు, పూల చెట్లు ఉన్నాయి, గులాబీ పూలు. సో మనకి ఎంట్రన్స్లో సో చైనా టిబెటన్ స్టైల్లో వెల్కమింగ్ ఏమంటారు దీన్ని, వెల్కమింగ్ గేట్ అంటారా ఏమంటారు మరి. సో ఆ స్టైల్ అయితే ఉంది. ఇది మనకు చైనా టిబెటన్ స్టైల్ అయితే కనిపిస్తుంటుంది ఇది. సో అలాగే మనకి ఇక్కడ ప్లే గ్రౌండ్ అయితే ఉంటుంది పిల్లలు ఆడుకోవడానికి. సో చాలా యాక్టివిటీస్ అయితే ఉంటాయి. సో జారుబండలు, సో ఇవన్నీ యాక్టివిటీస్ పిల్లలు ఆడుకోవడానికి చిన్న ప్లే గ్రౌండ్ అయితే ఉంటుంది. సో చెట్ల మధ్యలో సో అద్భుతంగా అయితే ఉంటుంది. సో ఇక్కడ పాత టైర్లు చూసే ఉంటారు కదా చాలా సినిమాలలో, చాలా ప్లేసెస్ టూరిస్ట్ ప్లేస్లలో అయితే ఉంటాయి ఇవి. సో ఇవి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఒక ఫోటోగ్రఫీ. సో ఇక్కడ జారుడు బండ చూడవచ్చు, ఒక చిన్న పిల్లోడు అయితే ఎక్కుతున్నాడు ఇక్కడ జారుడు బండ. సో ఈ Araku Pinery స్పాట్లో so one of the best spot so ఇది ఫోటోగ్రఫీ స్పాట్ అనమాట. సో ఆ స్పాట్ మనం పైకి ఎక్కించి ఫోటోగ్రఫీ చేయొచ్చు. ఆడ డ్రోన్ ఎగరేస్తుంది ఇక్కడ.
సో ఇలాంటి వండర్ఫుల్ ప్లేస్లో సో వండర్ఫుల్ కాఫీ షాప్ ఇక్కడ ఉంటుంది. సో కాఫీ షాప్ తాగుదాం దారా తాగు.
సో చూస్తున్నారుగా ఈ కాఫీ షాప్లో అంబియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో హాట్ హాట్గా రెండు కాఫీ అయితే ఆర్డర్ ఇచ్చాం. సో వెదర్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుంది.
సో ఈ వండర్ఫుల్ వెదర్లో సో వండర్ఫుల్ కాఫీ అయితే పెట్టాం. సో రెండు కాఫీ అయితే ఆర్డర్ ఇచ్చాం. పర్లేదు బాగానే ఉంది. సో దాన్ని ఎక్కేద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం. సో కాఫీ తాగి ఒక కాఫీ, సో వెనుకున్న ఆ కేఫేలో కాఫీ తాగి సో పైకి అయితే ఎక్కుతున్నాం. సో ఇది ఒక స్పాట్ అనమాట, ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ స్పాట్. సో ఇందాక ఒక డ్రోన్ షాట్లు పడ్డాయి వేరే.
సో ఇప్పుడే Araku Pinery చూసిన తర్వాత ఇక్కడ ఒక విలేజ్ కనిపిస్తుంది. సో ఆ విలేజ్ ఎలా ఉంటుందని చూద్దాం అనేసి అనిపించి విలేజ్ లోపలికి వెళ్తున్నాం. మీకు చూపిస్తా విలేజ్ ఇక్కడ ఎలా ఉంటాయి, గిరిజనులు ట్రైబ్స్ వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ ఇల్లులు ఎలా ఉంటాయి చూపిస్తా, చూడండి ఒకసారి. సో ఊరి పేరు వచ్చేసి కిల్లోగూడ. సో మనకు Araku Pinery పక్కనే ఉంటుంది, ఆ డౌన్ దిగగానే ఈ చిన్న ఊరు అనమాట. ఇల్లులు భలే ఉన్నాయి, చిన్న చిన్న ఇల్లులు. ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది అనుకుంటా ఇక్కడ వాళ్ళకి. ఏమి ఉండదు, ఇంటర్నెట్కి దూరంగా ఉంటారు, సిగ్నల్స్ ఉండవు, ఏముండవు, పని ఇల్లు అంతే ఇక. అదే దారి లేదా అటు? అయ్యారా దారి లేదా అమ్మట? బండి వెళ్తుందా? పోదు కదా. భలే చూడ ముచ్చటగా ఉన్న ఇల్లులు అన్నీ ఇక్కడ, చిన్న చిన్న ఇల్లులు, ఇరికిరికి గదులైనా ఇరికిరికి ఇల్లులైనా కానీ వాళ్ళ మనసులు అవన్నీ చాలా బాగుంటాయి ఇక్కడ. ఇల్లులు ఇక్కడ ఇక ఇప్పుడే చిన్నపిల్లలకి స్కూల్ అయిపోయినట్టుంది, బ్యాగులు వేసుకుని తిరుగుతున్నారు రోడ్ల మీద. సో ఇవన్నీ చిన్న చిన్న ఇల్లులు, పెంకుటి ఇల్లులు. ఏ బుడ్డోడా హాయ్, భలే అమాయకంగా ఉన్నాడు చిన్నోడు. ఇక్కడ కిరాణా షాపు, చిన్న కిరాణా షాపు. ఇక్కడ అంగన్వాడి, కిలోగూడకు సంబంధించిన ఈ విలేజ్ సంబంధించిన అంగన్వాడీ ఉంది ఇక్కడ.